మీకు తెలుసా, ఒక రోడ్డు మంచి క్వాలిటీతో వేశారని ఆ కంపెనీకి మరో కాంట్రాక్ట్ రాకుండా బ్యాన్ చేశారు. ఎస్, మీరు విన్నది కరెక్టే. నైన్టీన్ సెవెంటీ సిక్స్ టైంలో హానెస్టీకి, క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇచ్చే రెకాండో డెవలపర్స్ అండ్ కాంట్రాక్టర్స్ అనే కంపెనీకి పూణేలోని జంగ్లీ మహారాజ్ రోడ్డు కన్స్ట్రక్షన్ పని అప్పగించారు. ఆ కంపెనీ హాట్ మిక్స్ టెక్నాలజీని ఉపయోగించి కేవలం పదిహేను లక్షల్లోనే ఆ రోడ్డుని కంప్లీట్ చేశారు. దాంతోపాటు ఆ రోడ్డుకి పదిహేను సంవత్సరాలు వ్యారంటీ కూడా ఇచ్చారు. ఆ రోడ్డు గుంతలు పడితే ఫ్రీగా రిపేర్ చేస్తామని కూడా చెప్పారు. కానీ వాళ్ళకి ఆ అవకాశం రాలేదు. రోడ్డు వేసి ఇప్పటికీ యాభై సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ ఆ రోడ్డు చెక్కు చెదరలేదు. అక్కడ భారీగా వర్షాలు పడినా, భారీగా ట్రాఫిక్ పెరిగిపోయినా రోడ్డుకు మాత్రం రిపేర్లు జరగలేదు. వేసిన రెండు మూడేళ్లకే ఇక్కడ రోడ్డు ఎక్కడుంది అని వెతుక్కునే పరిస్థితులున్న ఈ రోజుల్లో, కొన్ని దశాబ్దాలుగా బలంగా ఉన్న ఈ రోడ్డు గురించి సివిల్ ఇంజనీరింగ్ క్లాసెస్ లో ఇప్పటికీ ఈ రోడ్డు క్వాలిటీని స్టూడెంట్స్ ఒక కేస్ స్టడీగా చదువుకుంటున్నారు. బట్ సర్ప్రైజింగ్లీ ఈ రోడ్డు వేసిన తర్వాత రెకాండో కంపెనీ బ్యాన్ అయ్యింది. పొలిటీషియన్స్ నుంచి ప్రెషర్ అండ్ ఇతర కాంట్రాక్టర్స్ నుంచి ఒత్తిడి రావడంతో వీళ్ళకి కావాలనే పనులు రాకుండా చేశారని ఇప్పటికీ అక్కడ చెబుతూ ఉంటారు. ఈ రోడ్డు కథ వింటుంటే ఒక రకంగా నిజాయితీ కూడా శాపంగా మారుతుందేమో అనిపిస్తుంది. ఈ విషయం మీద మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.